పేదోళ్లకు వైద్య విద్యను కలగానే మిగిల్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తోందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టువిశ్వనాథ్ రెడ్డి ఆరోపించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఆయన ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద ప్రజల నుండి సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో తన అనుయాయులకు మెడికల్ కళాశాలలను కట్టబెట్టేందుకోసం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారన్నారు. వాటిని ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునేందుకోసం కోటి సంతకాల సేకరణ చేసి తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్కు సమర్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, పార్టీ పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాసులు, కౌన్సిలర్లు పొరాల గోవిందరాజులు, శ్రీలక్ష్మి, శారద, లావణ్య, షాబిరాబీ, చెన్నవీర, అరవ రేఖ, శ్రీనివాసులు, నజీర్, పార్టీ నాయకులు పొరాళ్ల శివ, నిజాం, శివప్ప, హంపారెడ్డి, బిటిపి గోవిందు, బషీర్, నాగప్ప, రఘురాం, దిలావర్, కేడిమి ప్రశాంత్, శ్రీరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ గవర్నమెంట్ కాలేజ్ అందరి అందరికీ వాళ్ళ ఫ్రెండ్స్ కి, వాళ్ళ కార్యకర్తలకి ఫ్రీగా ఇచ్చేయాలని అనుకుంటున్నాడు. అంటే పేదవాళ్ళకి, రైతుల బిడ్డలకి ఎవరికి అందకూడదు విద్య, వైద్య. సో మన జగన్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడు పేదవాళ్ళకి, రైతులకి నిలబడే వ్యక్తిగా అను దానికోసము అతని ఈ కార్యక్రమం పెట్టినాడు, కోటి సంత కోటి సంతకాల కార్యక్రమము. ప్రతి ఒక్కరూ దాన్ని ఉద్యమాన్ని సక్సెస్ చేయాలా, ప్రతి ఒక్కరు దాన్ని సంతకం చేసి గవర్నర్ రీచ్ అవ్వాలా. ప్లస్ ఇది పీపీపీ క్యాన్సల్. ఈ రోజు రాయ రాయదుర్గం పట్టణంలో మెడికల్ కాలేజ్ పీపీపీ వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు ప్రోగ్రామ్ జరుగుతుంది రాయదుర్గంలో. నూరేండ్ల చరిత్రలో మన ఆంధ్రప్రదేశ్లో పదకొండు కాలేజీలు ఉన్నవి. జగనన్న పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి జిల్లాలో ఒక కాలేజ్ ఉండాలనుకొని పదిహేడు కాలేజీలు ఐదేండ్లో తీసుకొచ్చినాడు. మన నై టూ థౌజండ్ నైన్టీన్ వరకు మన మన రాష్ట్రంలో రెండు వేల రెండు వందల ముప్పై ఆరు సీట్లు ఉన్నవి. ఈ రోజు నాలుగు వేల తొమ్మిది వందల వందల పది సీట్లు పెరిగాయంటే అది జగన్మోహన్ రెడ్డి నుంచి. పేదవాళ్ళకి మంచిది కావాలా, రైతులకి మంచిది కావాలని జనాలు ఒకటి యోచన చేయాలా. డబ్బు ప్రజలది, భూమి ప్రభుత్వంది, మంచిది ఎవరు జరుగుతుంది? ప్రైవేట్ వాళ్ళు. ప్రైవేట్ వాళ్ళు అంటే ఎవరు? పీపీపీ, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే అంతా చంద్రబాబు శిష్యులు, చంద్రబాబు కార్యకర్తలు అంతా వాళ్ళకి ఇచ్చేస్తాడు. పేదోళ్ళు ఇంకా వైద్యం దొరకదు, విద్య దొరకదు, కళ కళలాగా ఉండిపోతుంది. దానికోసం దీన్ని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరిని ప్రతి మండలంలో, ప్రతి తాలూకులో, ప్రతి పల్లెలో ప్రతి ఒక్కరు ఒకటయ్యి, స్టూడెంట్స్, రైతులు, టీచర్స్ అంతా ఒకటయ్యి ఈ సంతకాన్ని పెట్టి మనం గవర్నర్ అందియాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.